మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట పట్టణంలో Run for Jesus rally United Pastors Fellowship వారు ఘనంగా నిర్వహించారు. శనివారం పట్టణంలోని బేతేలు దర్శన ప్రార్థనా మందిరం నుంచి ప్రారంభించి ఉట్కూరు చౌరస్తా మీదుగా సిఎస్ఐ చర్చి వరకు రన్ ఫర్ జీసస్ ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా పాస్టర్లు మాట్లాడుతూ సమస్త మానవాళి కొరకు యేసు ప్రభువు మరణించి మూడవ దినమున లేచాడని తెలుపుటకు రన్ ఫర్ జీసస్ అన్నారు. యేసు ప్రభువు ప్రపంచానికి శాంతి సందేశం అందించారని తెలిపారు. ఈ ర్యాలీలో సుమారు 500 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అవనూరి ఏసన్న, చిలుక సతీష్, డానియాల్, శనిగారపు భాస్కర్, పాస్టర్ దంపుల Ratnaiah, CSI church presbyter incharge David Paul, Salman Raju, Satish, Jula Swamidas, Kamalakar, Sudhakar, Mamidi Prasad పాల్గొన్నారు.
వార్తను తెలియజేయడానికి ఈ యొక్క లక్షెట్టిపేట మండల ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఈ యొక్క పునరుత్థానపు విషయాన్ని తెలియజేయడానికి సాక్ష్యముగా రన్ ఫర్ జీసస్ ను మేము నిర్వహిస్తున్నాం. దీని ద్వారా ప్రజలందరికీ ఒక సువార్తమానము తెలియజేస్తున్నాం. యేసు మానవాళి కొరకు జన్మించాడు, యేసు మానవాళి కొరకు మరణించాడు, యేసు మానవాళి కొరకు పునరుత్థానము చెందాడు, యేసు మానవాళి కొరకు రెండవ రాకలో రాబోతున్నాడు. అందుకే ఈ యొక్క పట్టణ ప్రజలందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Run for Jesus! Run for Jesus!
Walk for Jesus! Walk for Jesus! Ride for Jesus! Ride for Jesus! Ride for Jesus! Walk for Jesus! Walk for Jesus! Run for Jesus! Run for Jesus! Talk for Jesus! Talk for Jesus! Sing for Jesus! Sing for Jesus! Run for Jesus! Run for Jesus! Run for Jesus! Walk for. దేవుని వారలారా, మరి ప్రత్యేకంగా ఈ లక్షెట్టిపేట పట్టణ ప్రజలందరికీ యేసుక్రీస్తు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. మరి ప్రత్యేకంగా 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభుల వారు ఈ లోకానికి మానవాళి పాపములను తొలగించడానికి నశించిపోతున్నటువంటి మానవ దేహం, మానవ హృదయమును కాపాడి పాపముల నుండి విమోచించి మనకు రక్షణ భాగ్యం కల్పించి నిత్య జీవం ప్రకటించడానికి ఈ లోకానికి ఏతెంచినటువంటి దేవుడు. మరి ఆయన గుడ్ ఫ్రైడే దినం అనగా ఈ 2024 సంవత్సరం అందు నిన్నటి దినం మనందరి పాపముల విషయమై, మనందరి శాపముల విషయమై, మనందరి దోషముల విషయమై ఆయన శిలువ మీద మరణించి ఆయన తన ప్రాణమును పెట్టి, తన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి, మరి ఈ రోజున సమాధిలో విశ్రమిస్తూ ఉన్నాడు. మరి రేపు ఉదయకాలంలో తిరిగి లేచి, మరణమును జయించి, మరణపు ముళ్ళును విరిచి, ఈ రక్షణ భాగ్యాన్ని ఈ ప్రజలందరికీ అందించడానికి రాబోతున్నటువంటి మహాప్రభుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆయన పునరుత్థానపు అనుభవాన్ని కలిగి, ఆయన ఇచ్చే నిత్య రాజ్యాన్ని, ఆయన ఇచ్చే రక్షణ భాగ్యాన్ని అందుకునే వారంగా ఈ లక్షెట్టిపేట పట్టణ ప్రజలు, మరి రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని చూస్తున్న, వీక్షిస్తున్న ప్రజలు, ఇందులో చేరిన ప్రజలందరికీ తన విమోచన కలిగించి, పాపములను క్షమించి, రక్షణ భాగ్యం అందించి, నిత్య జీవము చేర్చుటకు త్రియేక దేవుడు మనలను, మన పట్టణ ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Run for Jesus! Run for Jesus!